యో నమః. దత్త బంధు భక్తులందరికీ దత్తాత్రేయుడు అనుగ్రహం పూర్తిగా ఉండాలని కోరుకుంటున్నాను. భక్తులందరూ ఆశ్చర్యంగా చూస్తున్నారేమో, ఇన్నాళ్ళు మన శ్రీపాద శ్రీవల్లభుడు ఒకలే కనపడ్డారు, ఇప్పుడు కొత్తగా ఒకరు వచ్చారు అనుకుంటున్నారా? ఆయనే నరసింహ సరస్వతి వారు. ఆయన అనుగ్రహంతో మనం ఇక్కడ పెట్టగలిగాం. ఇప్పుడు శ్రీపాద శ్రీవల్లభుడు నరసింహ సరస్వతి ఇద్దరూ ఉండటం జరిగింది. అయితే దత్తాత్రేయుడు దీని ఆపోజిట్లో ఉంటారు. ఆయన ఆయనకు ఒక ప్రత్యేకించి ఒక మందిరం ఉంది. ఈయనేమో వీళ్ళిద్దరూ ఇక్కడ మేడి చెట్టు కింద ఉండటం జరుగుతుంది. ఇప్పుడు ఇరవై రెండో అధ్యాయం చెప్పుకుందామండి. అయితే అధ్యాయాలు కానీ వీడియో కానీ త్వర త్వరగా చేయకపోవడం కారణం ఏంటంటే హోమాలు, పూజా కార్యక్రమాల్లో ఉండటం, బిజీగా ఉండటం వల్ల వీటి మీద అంత టైం కేటాయించలేకపోతున్నాం. ఇప్పుడు ఈవేళ ఇరవై రెండో అధ్యాయం. ఓ సిద్ధిమునీశ్వర, మీ పరిచయ భాగ్యం వలన నాకు గురుచరిత్ర గురించి తెలుసుకునే అవకాశం లభించింది. కల్పవృక్షం వంటి ఔదంబర వృక్షం నీడన వెలిసిన మహామహితమైన గురించి ఇంకా తెలుసుకోవాలని ఉంది నాకు. గురుదేవులు గనగాపురానికి వచ్చారని తెలియజేశారు. గురుదేవులు గనగాపురానికి వచ్చారని తెలియజేశారట. నేను మీకు ఒల్లూరు వచ్చారని తెలియజేశాను నరసింహ సరస్వతి వారిని, అంతే కదా. గురుదేవుల యొక్క చూపించిన మహిమలు ఏమిటి, వారు వారి వల్ల ఎవరెవరు ఏ విధాలుగా కష్టాల నుండి గట్టెక్కారో తెలియచేయండి తెలియచేయవలసింది అని కోరుకున్నాడు రామరుద్రుడు. అతని కోరికను మన్నిస్తూ సిద్ధిమునీశ్వరులు వారు చెప్ప ఇలా చెప్పడం ప్రారంభించారు. ఓ భక్త, ఓయి గురుభక్త, నీవు సామాన్యులా కల్పించిన సామాన్యుడు కావు. రోజు రోజుకి నీకు జ్ఞాన సంపాదనుడై విద్యావంతుడిగా ఎదుగుతున్నావు. నీ ఎదుగుదలను చూస్తుంటే నాకే నీ పట్ల అభిమానం పెరుగుతున్నది. నీ ఊహించినట్లుగానే గురుదేవులు ఎన్నో మహిమలు చేసి చూపించారు. గనకాపురంలో ఔదంబ వృక్షం కింద గురుదేవులు అదృశ్య స్వరూపులై ఉన్నారు. అక్కడ భీమానది ఉత్తరవాహినిగా ప్రవహిస్తుంది. అమరావతి నదితో కలుస్తూ ఉంటుంది. గనకాపురంలో అశోక వృక్షం పెరిగిన ప్రదేశం చాలా ప్రసిద్ధమైన పుణ్యస్థలం. దానిని వరద భూమి అంటారు. ఆ వరద భూమి అంటే అడిగింది ఇచ్చే ప్రదేశం అని అర్థం. దాని పేరు రావడం కారణం చెట్టు నీడలో అదృశ్య స్వరూపాల ధ్యానం చేసుకునే శ్రీ శ్రీ నరసింహ సరస్వతి తీర్థాల వారు. ఆయన అభయాస్తం భక్తులకు సరైన మార్గదర్శనం చేసే అమృతమూర్తి అంటూ అనేక విధాలుగా స్వామివారిని చెప్తూ ఉన్నారు. అయితే ఆయన ఎప్పుడు వెళ్ళినా ఆ గ్రామంలో భిక్షాటన చేస్తూ ఉంటారు కదండి స్వామివారు. భిక్షాటన చేస్తూ ఉన్నప్పుడు అక్కడ పేదల ఇళ్లలోకి వెళ్ళి భిక్షాటన చేస్తూ ఉండేవారట. స్వామి బాగా అనే ధనుకులు అనుకునేవారట, వాళ్ళ ఇళ్ళకి వెళ్తారు ఈయన స్వామివారు, ఆలయం పెడతారు, మన దగ్గరికి రావచ్చు కదా అని. వాళ్ళకేం తెలుసు స్వామివారి గురించి? ఆయన భిక్షాటన చేయవలసిన అవసరం ఏంటని ఈయన వీళ్ళు ధనుకుల, వాళ్ళకి మించిన ధనుకులు ఈయన. కానీ వాళ్ళ యొక్క పాపకర్మల్ని తొలగించడం కోసం వాళ్ళ దగ్గరికి వెళ్తూ ఉంటారు. అలాగే అక్కడ ఒక బ్రాహ్మడు ఇంటికి వెళ్ళేస్తే ఈయన వెళ్ళి భిక్షము అడిగేసరికి ఆవిడ గబగబా పరిగెత్తుకుంటూ వచ్చి అరుగు మీద ఆసనం వేసి కూర్చోబెట్టి, స్వామివారు మీరు కూర్చోండి, మా వారు బయటికి వెళ్ళారు భిక్షాటనకి, వచ్చినప్పుడు స్వయం పాకాలు తెస్తారు, మీకు నిండుగా కడుపు నిండా భోజనం పెడతాను అన్నారు. స్వామి నవ్వుతూ, అమ్మ నేను ఆయన ఎప్పుడు వస్తారు, నువ్వు ఎప్పుడు వండుతావో, ఇదంతా ఎప్పుడు జరుగుతుంది, నేను ముందుకు వెళ్ళాలి, పోలే ఓ పని చేయి, ఎదురుగా ఒక ఆవు ఉంది కదా, ఆవు పాలు ఇవి తీసుకుని వెళ్తాను అని. ఆవిడ వెంటనే, అయ్యో స్వామి అది ముసలి ఆవు, పళ్ళు ఊడిపోయాయి, మట్టి తోలించడానికి తీసుకెళ్తుంటారు, వాళ్ళు ఏదో కొద్ది గొప్ప వేస్తే దాంతో మేము బతుకుతున్నాం, ఇప్పుడు అసలే వైశాఖ మాసం, ఎండలు ఎక్కువగా ఉన్నాయి అన్నారు. ఇప్పుడు మనం చెప్తున్నది కూడా ఈ అధ్యాయంలో వైశాఖ మాసంలోనే ఎండలు ఎక్కువగా, ఎండలోనే కూర్చుని చెప్తున్నానండి నేను. ఇది కాకాతీరికంగా జరిగింది, కానీ నేను ఎండలోనే చెప్తున్నాను. మా మా సేవంతి ఎండ ఎండ ఎక్కువగా ఉంది, త్వరగా ముగించండి ఈ అధ్యాయం అని. స్వామివారు మేడి చెట్టు నీడ ఉండటం వల్ల ప్రశాంతంగానే ఉన్నాను నేను. అయితే ఎండలు ఎక్కువగా ఉన్నాయి, బడుకు కూడా ఎవరూ తీసుకువెళ్ళట్లేదు, మీరు కంగా కొద్దిగా ఓపిక చేసి ఉంటే మా వారు వచ్చేస్తారు అని. ఎందుకమ్మా అబద్ధం చెప్తావు, ఒకసారి చూడు పాలిస్తుంది అని. వెంటనే పోలే గురుగారు నమ్మకం ఉండ నమ్మిన నమ్మట్లేదేమో, ఆయన ఎదురుగా చూస్తే నమ్ముతారనే ఉద్దేశంతో ఆ యొక్క చెంబు పట్టుకుని ఆవిడ వెళ్ళారు. వెళ్ళి చూసేసరికి పాలు దారగా కారుతున్నట్టు చెప్పింది. పాలు కారుతున్నాయి, ఎంతో ఆశ్చర్యపోయింది. గబగబ గబ లోపలికి వెళ్ళి ఆ పాలు కాచి ఆయనకి ఇచ్చేట. ఎంతో ఆశ్చర్యంగా ఉంది చూసినప్పుడు. అప్పుడు నువ్వు నువ్వు ఈ పాలు తాగి అమ్మ నువ్వు సుఖంగా ఉంటావు అని చెప్పేసి దీవించి వెళ్ళారట. వాళ్ళ వారు వచ్చారట. వచ్చితే ఈవిడ మొత్తం అంతా జరిగిందంతా చెప్పిందట. ఆహా అమ్మ నువ్వు సామాన్యురాలు కాదు, నువ్వు ఆ వచ్చినవాడు అంతకన్నా సామాన్యురాలు కాదు, ఎందుకంటే యతులు సామాన్యులు కనపడరు, కాబట్టి నువ్వు చాలా అదృష్టవంతురాలివి, నువ్వు నా భార్య కావడం ఇంకా అదృష్టవంతుడు నేను అనుకున్నట్టు అనుకుని ఆ యొక్క స్వామిని స్మరించుకుంటూ ఉంటున్నారట. ఈ లోపు ఒక ఆయన వచ్చి ఆవుని బడికి పంపించమన్నారట కూలికి. ఇంకా మేము ఇక్కడి నుంచి పంపించము, పాలు ఇస్తున్నది మా ఆవు, పాలు పితుకుంటున్నాము అని చెప్పారట. చెప్పి అలాగా చూసారు, వాళ్ళకి ఆశ్చర్యం వేసింది, అదేంటి పాలు కొట్టిపోయిన పాలు ఇవ్వటం ఏంటి అనగానే అలా అలాగా అలాగా ఆ యొక్క గ్రామాధికారి దాకా వెళ్ళిందటండి ఆ విషయాన్ని.
చేతిపాలు తాగిన వారు సామాన్యులు కాదు. మధ్యాహ్నం అతిథులు అగమన వేళ అందరి యువతుల్లో యతుల్లో తీరా అవార బ్రాహ్మణులు సన్నాసులు సాధులు ఉంటారు. అతడి మహామహితులైన వారు దత్తాత్రేయులై ఉంటారు. వారు ఈ అవతారమైన శ్రీపాద శ్రీవల్లభులు వారు శ్రీ నరసింహ సరస్వతి వారు యతిరూపులు నీ వద్దకు వచ్చి ఉంటారు. వారి యొక్క అనుగ్రహం వలనే ఈ గొడ్డుమూత ఆవు క్షీరధారలుగా కురిపించింది. పద వెళ్ళు గురుదేవుని దర్శించుకుందాం అంటూ ముందుకు వెళ్ళారటండి. ఆరతి తీసుకుని గురు దర్శనం చేసుకుని సంగమ క్షేత్రానికి వెళ్ళారు. ఔదంబర వృక్షం కింద కూర్చుని ఉన్నారు. ఆరతి ఇచ్చి ఆశీస్సులు పొందారు ఆ పుణ్యాత్ములు. భవిష్యత్తులో దంపతులు గనక గనక వస్తువులతో తొలతూకారట. వారి వంశంలో ఉద్దిగ్గు వచ్చింది. ఎప్పటికీ వారి వంశంలో వారు ఈ భక్తి అన్నదానం చేస్తూనే ఉన్నారట. ఆవరించము గురువులకు అనుగ్రహం ఉండాలే కానీ అంతకు మించి ఐశ్వర్యం ఉంటుంది అన్నారు. ఈ బడుగుకి గ్రామాధికారికి దాకా తెలిసింది. తర్వాత అధ్యాయం ఇరవై మూడో అధ్యాయంలో చెప్పుకుందామండి ఏమైంది ఆ గ్రామాధికారి. ఇక్కడ మనం బాగా గమనించవలసింది ఏంటంటే, గురి మీద దృష్టి ఉన్నట్లయితే, గురి నీ పని నువ్వు చేసుకుంటూ గురువు యొక్క దృష్టి మీద ఉండంటే ఏ విధంగా ఒట్టిపోయిన ఆవు పాలిచ్చిందో నీ యొక్క ఈ నీ యొక్క సమస్యల నుంచి స్వామి ఆ విధంగా గట్టెక్కిస్తారు. అన్ని తలుపులు మూసిపోయి నేను ఏ విధంగానూ బతకలేను, నేను ఆత్మహత్య శరణ్యం అనుకునే వారికి చక్కటి అవకాశము స్వామి వారి చూపు ఉంటే చాలు, నువ్వు బయటకు పడతావు. నువ్వు దిగంబర దిగంబర దత్తా దిగంబర శ్రీపాద శ్రీవల్లభ దిగంబర శ్రీ నరసింహ సరస్వతి దిగంబర ఈ మంత్రాన్ని మేడి చెట్టు కింద పదకొండు సార్లు ఎవరైతే జపం చేసుకున్నట్లయితే చేసుకుంటారో వారి జీవిత ధన్యం అవుతుంది. నువ్వు ఎలాంటి బాధల నుంచైనా ఎటువంటి సమస్యల నుంచైనా నువ్వు బయటపడగలవు. కాబట్టి అందరూ కూడా మేడి చెట్టు కింద ద గురు చేత పారాయణం చేయండి. దిగంబర దిగంబర దత్తా దిగంబర శ్రీపాద శ్రీవల్లభ దిగంబర శ్రీ నరసింహ సరస్వతి దిగంబర అనే మంత్రాన్ని మేడి చెట్టు కింద ఉచ్చరించండి. స్వామి వారు మీ ముందు ఉంటారు. ఒట్టుకుపోయిన ఆవుకే పాలు పితికే వచ్చేలా చేసిన స్వామి మన యొక్క కష్టాల నుండి గట్టెక్కించలేరా? గట్టెక్కించగలరు. కొద్ది ఓర్పు సహనంతో ఉందాము, స్వామివారిని స్మరిస్తూ ఉందాం. జయ గురుదేవ దత్త.